తాళ్లరేవు మండలం జాతీయ రహదారి యానం సుంకరపాలెం బైపాస్ జంక్షన్ను ఆనుకొని వ్యాపార సముదాయాలు వారు ఆక్రమించి డ్రైన్ను పూర్తిగా మూసివేయడం వలన నిత్యం ప్రయాణికులతో రద్దీగా ఉండే సుంకరపాలెం బస్ సెంటర్ మురుగునీటికి నిలయంగా మారిందని, ఈ సమస్య పరిష్కారం నిమిత్తం స్థానిక ప్రజాప్రతినిధులు, విద్యార్థినులు కలిసి అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్, ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజుకు వినతి పత్రాలు అందించారు. అధికారులు వెంటనే స్పందించి ఈరోజు యానం మున్సిపల్ కమిషనర్ మరియు జాతీయ రహదారి ప్రాజెక్ట్ డైరెక్టర్లను రప్పించి సమస్య పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యల గురించి ఆ ప్రాంతంలో పర్యటించి అర్జెంటుగా ప్రతిపాదనలు సిద్ధం చేసి ఇవ్వాలంటూ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, ఉమ్మడి కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు కాదు, the condition for the last one and half year. నేను, నాతో పాటు స్థానిక ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజ్ గారు, అలాగే ఎప్పటి నుంచో ఈ యానం సుంకరపాలెం జంక్షన్ దగ్గర అక్కడున్న డ్రైన్ సమస్య ఎప్పుడు అక్కడ చూస్తున్నాం అందరూ, ప్రజలు ఏ విధంగా అక్కడ ఇబ్బంది పడుతున్నారు. అక్కడ అనేక అంశాల్లోని అక్కడ ఒక బస్ స్టాప్ ఉండడం వల్ల, లేకపోతే చాలా షాప్స్ ఉండడం వల్ల, ఆటో యూనియన్ ఉండడం వల్ల వీళ్ళందరూ కూడా ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఆ కిందనున్న వాటర్ డ్రైన్ సరిగ్గా పరిష్కరించలేని లోపాల్లోని ఆ నీళ్లు పైకి రావడం వల్ల చాలామంది అక్కడ నించోడానికి కూడా చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. దీని గురించి అనేక అంశాల్లోని మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. మేము కూడా అనేక అంశాల్లోని అది కూడా ఇక్కడ ఆ పర్టికులర్ నేషనల్ హైవే పీడీ గారితో, మచిలీపట్నం పీడీ గారితో సంప్రదించడం జరిగింది. ఈరోజు అది కొన్ని కొన్ని కారణాల వల్ల అది కొంత కొన్ని కొన్నిసార్లు వాళ్ళు చెప్పడం, ఇటు సైడ్ మన యానం మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళు వాళ్ళు బాధ్యత తీసుకున్నారు దాని క్లెన్జింగ్ అని చెప్పి ఇలాగా ఒకరిపైన ఒకరిది ఇన్ఫర్మేషన్ రావడం వల్ల ఈరోజు మేము ఏమనుకున్నాం అంటే మచిలీపట్నం పీడీ గారిని అలాగే మన యానం మున్సిపాలిటీ కమిషనర్ గారిని వాళ్ళని కూడా రమ్మని రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చిన తర్వాత ఈరోజు ఆ జంక్షన్ పాయింట్ దగ్గర అన్నిటినీ కూడా పరిశీలించి వాళ్ళకి కూడా చూపించడం జరిగింది. ఏ విధంగా అక్కడ ఉన్న సర్వీస్ రోడ్లో అసలు నించోలేని పరిస్థితి, సర్వీస్ రోడే కాదు అక్కడ బస్ స్టాప్ దగ్గర ఆగిన పిల్లలు ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు అక్కడ మేము కూడా వెళ్ళి స్వయంగా మేము నించుంటే ఎక్కువసేపు కూడా నించోలేని పరిస్థితి, ఎందుకంటే అక్కడి నుంచి ఆ సూవేజ్ వాటర్ నుంచి వస్తున్న స్మెల్ వల్ల. ఈరోజు వాళ్ళందరినీ కూడా ఎదురుగా కూర్చోపెట్టి దీన్ని ఏ విధంగా మనం పరిష్కారం చూపించాలో, అలాగే అక్కడ ఉన్న స్థానిక నాయకులందరితో కూడా మాట్లాడించి వాళ్ళు కూడా గత రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు రాసిన లేఖలు ఏ విధంగా ఏ ఏం సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు తెలియచేయడం జరిగింది. మేము ఈరోజు వాళ్ళందరితో మాట్లాడి ఈ డ్రైన్ సమస్య మనం ఎట్టి పరిస్థితుల్లో దాని పరిష్కారం చూపించాలని చెప్పి కూడా వాళ్ళందరినీ అడగడం జరిగింది.
వాళ్ళు కూడా ఈ డ్రైన్ని ఒక ఆల్టర్నేటివ్, ఒక కంక్లూజివ్గా కాదు కానీ ఈరోజు మా అందరి ఆలోచనలోని ఖచ్చితంగా ఒక పరిష్కారం వస్తుంది. రేపన్నాడు ఈ ఇప్పుడున్న సమస్య అనేది ఎట్టి పరిస్థితుల్లో రాకుండా ఈ డ్రైన్ కడితే మనకు పరిష్కారం ఉంటుందని కూడా వాళ్ళు అనడం జరిగింది. అదేవిధంగా వాళ్ళని ఇప్పుడు మేము కోరేది ఏంటంటే ఇంకా కొంచెం ఆ డ్రైన్ని మనం కొంచెం సివిల్తో మనం ఒక్కసారి పరిష్కరించుకుంటే లోపల ఇంకా చాలా కొన్ని లోపాలు ఉన్నాయి. ఎందుకంటే కొన్ని చోట్ల హైట్లో ఉంది, కొన్ని చోట్ల ఇంకా లో పాయింట్ ఉండడం వల్ల కొన్ని సమస్యలు ఉన్నాయి. అవన్నిటినీ కూడా ఒకసారి పరిష్కరించి దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారం మాకు ఈ నెల లోపల మాకు అందచేయాలని చెప్పి వాళ్ళకి కోరడం జరిగింది.